హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్ అండి, గుర్రంబొమ్మ గల్లీ. కొంచెం అంత లోపలికి వస్తే ఒక నాలుగు సీట్ల లోపలికేనండి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అయితే ఇక్కడనే అండి. ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. మరి ఏం కర్రీస్ చూసేసుకుందాం రండి. గోకరకాయ ఆలూ కర్రీ అండి, టమాటా చట్నీ, క్యాబేజ్ ఎర్రపప్పు curry fry, meal maker curry, aloo fry, టమాటా పప్పు, సాంబార్, పాలకూర పప్పు, ఆలు వంకాయ టమాటా మిక్స్ కర్రీ, వైట్ రైస్, చపాతీలు. అంతేనండి, శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి.